హలో అండి, welcome back to my channel. One of the best traditional recipe అండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు అలాంగ్ విత్ టిప్స్తో. ముందుగా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా కళాయి పెట్టుకుని వన్ అండ్ హాఫ్ కప్పు వరకు వాటర్ని వేసుకోవాలండి. అన్నీ కూడా ఈ కప్పుతోటి మెజర్ చేసుకోవాలి. మీరు గ్లాస్ అయినా యూజ్ చేసుకోవచ్చు, సేమ్ దానితో అన్నీ కూడా కొలతలు తీసుకోవాలి. ఇప్పుడు వాటర్ అనేవి మరగడం స్టార్ట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యిని వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి కలుపుకొని ఈ వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు వన్ కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. బియ్యం పిండిని వేసుకుంటూ కలుపుకోవాలండి. ఉండలు లేకుండా బాగా కలుపుకొని ఒక పిండి ముద్దలాగా తయారవుతుంది. ఈ విధంగా అంతటినీ కూడా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని కొద్దిసేపు రెస్ట్నివ్వాలి ఈ పిండికి. ఇలా మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా మగ్గిన తర్వాత పిండిని మూత తీసుకుని బాగా మెత్తగా కలుపుకోవాలండి. వేళ్ళకు తడిని అంటించుకుంటూ ఈ విధంగా మెత్తని ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ముద్దలోంచి కొంచెం కొంచెం పిండిని తీసుకుని చపాతీ చేసుకునే పీట కానీ లేకపోతే గిన్నెని బొరోలించి ఈ విధంగా కొంచెం పిండిని పొడి పిండిని చల్లుకుంటూ కొంచెం పిండిని చేతిలోకి తీసుకుని ఈ విధంగా చూపిస్తున్నట్టుగా చేసుకోవాలండి. పిండంతటినీ కూడా ఈ విధంగా చూపిస్తున్నట్టుగా చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఎంత పొడవుగా వస్తే అంత పొడవుగా తాలికలను చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పొడిపిండి పై పైన చల్లుకుంటే ఒకటి ఒకటి అంటుకోకుండా ఉంటాయండి. వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటాయి. ఈ విధంగా చేసుకుని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు కళాయిలో వెడల్పాటి కళాయి తీసుకుని టూ అండ్ హాఫ్ కప్పు బెల్లంని వేసుకుని త్రీ అండ్ హాఫ్ కప్పు వాటర్ని వేసుకోవాలి. బెల్లం అంతా కరిగేంత వరకు కూడా కరిగించుకొని బెల్లం అంతా కూడా బాగా కరిగిపోయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఎలాచీ పౌడర్ను, హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుమును వేసుకుని వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ వాటర్ అనేవి మరుగుతున్నప్పుడు పక్కన చేసి పెట్టుకున్న తాలికలను వేసుకోవాలి. వీటిని వెంటనే కలపకూడదండి.
స్పూన్తో.
ఇలా మునిగేటట్టుగా చేసుకుంటే సరిపోతుంది, కదపకుండా. తర్వాత వన్ టీ స్పూన్ బియ్యం పిండిలో కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకుని ఈ విధంగా వేసుకుంటే చిక్కబడుతుందండి సిరప్ అనేది. ఇప్పుడు ఇలా మరుగుతున్నప్పుడు మూత పెట్టుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ బాగా ఉడికిన తర్వాత చూడండి, సిరప్ అనేది బాగా చిక్కబడింది కదా. ఇప్పుడు తాలికలు అయితే పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని కొద్దిసేపు పాటు మగ్గనివ్వాలి.
ఈ విధంగా మగ్గితే చూడండి, చిక్కదనం అనేది బాగా కనిపిస్తుంది కదా, చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చాయి bellamthalikulu అనేవి. ఇప్పుడైతే గోరువెచ్చగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు ఫెస్టివల్స్కే కానీ ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ కూడా ఈ విధంగా చేయొచ్చు. ప్రజెంట్ నవే డేస్ అయితే ఫాస్ట్ ఫుడ్స్కి, బేకరీ ఫుడ్స్కి అయితే ప్రిఫరెన్స్ ఇస్తున్నామండి. ఒక్కొక్కసారి ఇంట్లో ఈ విధంగా చేసి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇస్తే మనం రెసిపీస్ని వేరే వాళ్ళకి పరిచయం చేసినట్టయితే ఉంటుంది. ఓల్డ్ రెసిపీస్ని ఎప్పుడు కూడా మర్చిపోకుండా ఇంట్లో ఈ విధంగా చేసుకుంటూ ఉండండి. Thanks for watching. Please subscribe my channel for more videos.